హుస్సేన్ బీ గారు చెప్పండి. సూపర్. ఎంత తగ్గింది చెప్పాలి. ఎన్ని పర్సెంట్ మీ బాధ తగ్గింది చెప్పండి.
మేడం నైన్టీ పర్సెంట్ తగ్గిపోయింది మేడం. మీరు హీలింగ్ చేస్తున్నప్పుడు తల మీద నుంచి భుజాల వరకు చాలా సేపు ఉంది మేడం. మీరు లాస్ట్ సారి నిదానంగా చెప్పినారే, అప్పుడు చెప్పిన తర్వాత మళ్ళీ ఐదు నిమిషాలు మీరు టైం ఇచ్చారు కదా ఫైవ్ నెంబర్స్ ఎంచే వరకు, అప్పుడు మొత్తం వెళ్ళిపోయింది మేడం. ఇట్లా అంటుంటే మెడలు అల్కాగా అయిపోయినాయి మేడం.
సూపర్. సూపర్.
నేను లాస్ట్ కు
కావాలి, మొత్తం వెళ్ళిపోవాలి hundred percent. Super.
అనుకున్నా మేడం, నా ఇట్లా ఇట్లా అనుకున్నా మేడం, ఫ్రీగా అయింది మేడం ఇక్కడంతా.
Oh! Very nice. Very nice. చాలా సంతోషం అండి.
అవును మేడం.
చాలా సంతోషం. I hug you. Thank you. Thank you.
మీతో మాట్లాడాలని ఉంది మేడం నాకు.
మాట్లాడితేనే హీల్ అయిపోతారు అని ఎవరో చెప్పారు. ఫిఫ్టీ పర్సెంట్ హీల్ అయిపోతారంట.
అవును మేడం, మీతో మాట్లాడాలి మేడం. ఒకసారి మీరు పర్మిషన్ ఇస్తే మేము మీతో ఫోన్ లో మాట్లాడాలని ఉంది madam. Thank you madam.
Any time మాట్లాడొచ్చు. నేనున్నాను. నేను ఉండేది మీ అందరినీ హీల్ చేసేకి.
Okay okay thank you madam. God gift madam, మీరు మాకు God gift madam.
The credit goes to universe.
Madam అసలు చాలా ఫ్రీ అయిపోయింది మేడం, ఇదంతా ఫ్రీ అయిపోయింది మేడం. బరువంతా తలలో
కొంచెం నిదానం చేయండి. ఇంకా అన్ని ఫ్రీ అయిపోతాయి.
తలలో నుంచి అంతా వస్తుంది మేడం కిందికి, ఇక్కడ పడిపోయింది ఇట్లా, ఈ చేతి నుంచి దిగుతుంది, ఈ చెయ్యి అంత నొప్పి నొప్పి, ఇప్పుడు అస్సలు లేదు నొప్పి, చూసుకున్నా లేదు.
వావ్! సూపర్. సూపర్. చాలా happy. You made my day today. ఈ రోజు
Thank you madam.
కంప్లీట్‌గా క్లియర్ అయిపోయారు. సూపర్ అండి. Thank thank you so much.
Thank you
Believe చేసి మర్యాద ఇచ్చి కూర్చొని హీలింగ్ తీసుకునే దానికి thank you, thank you, thank
thank you madam.
you. Srinivas, something happen. Check చేయండి.
ఇది ఆటోమేటిక్గా సెట్ అవుతుంది అండి, నో ప్రాబ్లం. స్ట్రక్ అయింది, సెట్ అవుతుంది.
ఆ! Okay. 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 I'll wait.
నమస్కారం అమ్మా.
నమస్కారం అండి. నమస్కారం. చెప్పండి.
నమస్కారం. <chuckles>
ఎలా ఉన్నారు?
ఆ! బాగున్నా అమ్మా.
హీలింగ్ జరిగిందా?
ఆ! జరిగిందమ్మ, జరిగింది.
చెప్పండి. ఎంత బాధ పోయింది ఇప్పుడు? నంబర్ చెప్పండి. ఎంత పర్సెంటేజ్?
పర్సంటేజ్ ఒక త్రీ పర్సంటేజ్ బాధ తగ్గిందమ్మ. గుండెల్లో బాధ ఉండేది,
ఆ!
కొంచెం ఫ్రీ అయింది.
త్రీ అయిందా? త్రీ అంటే థర్టీ పర్సెంట్ పోయింది అని.
ఆ! అయ్యింది.
ఓకే. ఇంకా మిగిలిండేది దినము తీయండి నేను చెప్పేలాగే.
ఆ!
ఓకే.
ఉమ్, ఉమ్,
జీరో అయిపోతుంది.
అవునమ్మా.
జీరో అయిపోతుంది.
ఆ!
నమ్మకం వచ్చిందా ఇప్పుడు?
ఆ!
తగ్గుతుంది అని క్లియర్ అవుతాను అని.
వచ్చిందమ్మా. ఆ! ఆ! తల పట్టేసినట్లు ఉంటుందమ్మా బరువుగా.
ఆ! అది హీల్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
HEALING జరుగుతుంది ఇప్పుడు.
ఉమ్.
కండ్ల నీళ్ళు వస్తుంది, లేకపోతే పట్టించుకోవట్లా అవుతుంది.
ఆ, అవుతుంది.
ఓ ఇలా హాట్ బాడీ ఉంటుంది, లేకపోతే చల్లగా ఉంటుంది.
ఉంటది.
తెలియదు ఒక్కొక్కరికి. ఎవరికో కడుపులో లూజ్ మోషన్ అయింది, అప్పుడు పూర్తి క్లియర్ అయిపోయారంట వాళ్ళు. నేను కూడా, నాకు కూడా ఒకసారి అలాగే అయింది.
ఉమ్,
సో అది పర్లేదు, మంచిదే.
ఉమ్, ఉహు,
HEALING జరిగేటప్పుడు మంచిదే, HEALING జరుగుతుంది.
ఉమ్.
అది ఒప్పుకోండి.
ఇప్పుడైతే మీతో మాట్లాడుతుండగా చిన్న సిరిసేమటలాగా వస్తాను.
సారీ, అండర్స్టాండ్ కాలేదు. సారీ, నాతో మాట్లాడడానికి.
చెమటలాగా వస్తాను ఇప్పుడే మీతో మాట్లాడుతున్నా. నాకు చెమటలాగా అనమాట. అంటే ఏదో నా బాధ తీ తీర్చిన దేవతలాగా అలా అనిపిస్తుంది.
Thank you so much, thank you. నేను ఉండేదే మీ అందరినీ హీల్ చేసేకండి.
Thank you అమ్మా. ఆ, ఆ,
ఆ ద్వారా యూనివర్స్ మిమ్మల్ని కనెక్ట్ చేసింది, హీల్ చేస్తుంది అంతే, నేను కాదు, యూనివర్స్ దాన్ని కనెక్ట్ చేస్తుంది.
ఆ. నేను అనుకోలేదమ్మా మీతో మాట్లాడుతున్నా అనుకోలేదు. సార్ అనుకోకుండా మాట్లాడతారా నన్ను అడిగారు నన్నే. అంత నేను మొన్న అనుకోవట్లే.
చూసారా, యూనివర్స్ ఛాన్స్ ఇచ్చింది.
ఆ.
మీరు కనెక్ట్ అయ్యిండారు, హీల్ అయ్యిండారు దానివల్ల.
ఆ.
ఎస్ ఎస్,
నిజమేనమ్మా.
సంతోషం, సంతోషం.
ఆ, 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 సంతోషం అమ్మా.
Bless you, love you.
నమస్కారం. Thank you అమ్మా.
హీల్ అయ్యారు with blessings, divine blessings.
Thank you అమ్మా.
Bye.